V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
హాయ్, హలో, నమస్తే, welcome to I dreams. అమ్మలగన్న అమ్మకు ఎన్నో రూపాలు, ఎన్నో పేర్లు. ప్రస్తుతం మనమైతే తిరుపతి బైరాగపట్టణంలోని శ్రీ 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 స్వయంభు నాగకాళికా దేవి గుడిలో అయితే ఉన్నాం. సో నార్మల్ గా అమ్మవారు వీధిలో కానీ గుళ్ళల్లో కానీ వెలుస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనమున్న ఇంట్లో అయితే అది కూడా ఒక ముస్లిం కుటుంబానికి సంబంధించిన ఇంట్లో గోడకే అమ్మవారు స్వయంభూగా అయితే వెలుస్తున్నారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఎప్పటి నుంచి వాళ్ళకి ఇలాగా కలలో వచ్చి ఇలా చెప్పడం, అసలు ఎప్పటి నుంచి పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి, ఈ విషయాలని లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేయండి. తిరుపతి బైరాగపట్టణంలోని లింగేశ్వర్ నగర్ లో శ్రీ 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 స్వయంభూ నాగకాళికాదేవి స్వయంభూగా వెలిసిన ఇంట్లోకైతే మనం లోపలికి వచ్చేసాం. సో ఇక్కడైతే ముస్లిం దంపతులు అయితే ఉన్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు చేస్తున్నారు, అసలు అమ్మవారు వాళ్ళకి ఎలా సాక్షాత్కరించారు, ఈ విషయాలని వాళ్ళతోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సార్, చెప్పండి, మీకు అసలు అమ్మవారు ఎలా సాక్షాత్కరించారు అండ్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు అభిషేకాలు చేస్తున్నారు?
అమ్మవారు వెలిసి పదహైదేళ్ళు అవుతా ఉంది. ఆ అమ్మ వచ్చి అట్టే నిలిచింది. ఆ నిలిచినప్పుడు ఎట్ట అమ్మ నీడ ఇది అట్ట గంధంతో పూసుకుంటూ అదే మరి చేసుకుంటూ మళ్ళా కొంతమంది భక్తులు ఎండుతో కవచం ఇక్కడ ఉండే వాళ్ళ కలుసుకొని ఆ కవచంతో చేసుకుంటూ దాన్ని అదే మాదిరిగా ఇది చేసి నిత్యం ఆ రోజు నుంచి వేరే ఐవోర్ని అడిగేసి
ఓకే.
బ్రాహ్మిన్స్ అయ్యవారిని అడిగితే మీరు దీపం పెట్టుకొని ఏముంది దానివల్ల ఏమి ఇది లేదు కదా అంటే, సరే ఆ రోజు దీపాలు నిత్యం పూజలు ఆ రోజు చేసుకుంటూ అటట్టే జరుగుతూ వస్తూ ఉంది.
ఓకే, మీకు స్టార్టింగ్ అమ్మవారు ఎలా కనిపించారు?
గోడలో అమ్మవారు ఇప్పుడు మనం మన నీడ మనకి ఎట్టొస్తుంది అదే మాదిరిగా అమ్మవారి రూపం అనేది గోడ మీద అమ్మవారి రూపం అనేది అటే ఇది అయిపోయింది.
ఇప్పుడు కళ్ళు, ముక్కు, నోరు అట్లా మొత్తం నీడలాగా.
అంత అక్షరాలుగా మన ఇప్పుడు మన రూపం ఇప్పుడు మనం పోతా ఉంటాం, మన నీడ మనతో వచ్చినప్పుడు మన రూపం ఎట్టా ఏర్పడిపోతుందో అదే మాదిరిగా అమ్మవారి రూపం అటే గోడ పైన మనకు కనబడతా ఉంటే అదే మరి మనకి మనకేం చదువు గిదువు ఏం లేదు. అదే మాదిరిగా అయ్యవారు చెప్తే గంధంతో అదే మాదిరిగా ఎట్లా మనకు కనబడతా ఉందో అదే మాదిరిగా మనం పూసుకుంటా వస్తే అదే మాదిరిగా సింహం అమ్మవారి రూపం అంతా కనపడతా. అదే
అమ్మవారి పక్కన ఒక బొమ్మ ఉంది కదా, అది ఎవరు?
ఆయన ఎవరు అనేది మనకి ఇప్పుడు పదహైదేళ్ళు అవుతా ఉంటే పేరైతే బయట దొరకరాల, మన పూజలో తెల్ల అమ్మో నీడలాగానే వచ్చింది.
కానీ అది కూడా నీడలాగే కనిపించింది.
ఇంతవరకు అయితే ఆ పక్కన వచ్చేది ఏ స్వామి ఏమి అనేది మనకి ఇంతవరకు క్లారిటీ తెల్ల. అమ్మవారిది అయితే మనకు తెలిసి ఆ అమ్మవారి పేరు అన్నీ మనకు ఇటు కాదు ఇటు చేసుకుంటారని ముందు మనం దాని ప్రకారం ఫస్ట్ చెప్పారు.
అవును.
చెప్పి ఇది మారి మారిగా అన్నారు. మళ్ళీ మారి పూజలు చేసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ మాల ధరించమన్నారు, మాలలు ధరిస్తా వస్తున్నాము. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆశ్రమం ఏర్పించండి అన్నారు. ఆశ్రమానికి మనం కట్టినాం కానీ కొంచెం ఆర్థిక కష్టాలతో కొంచెం అటే ఇదిగా ఉంది. పోతే ఇప్పుడు మళ్ళీ అది ఇది చేసుకుంటా మళ్ళీ దీపోత్సవం చేయమని చెప్పారు. కోటి ఒత్తులు దీపోత్సవం అనేది మనం ఇక్కడ ఒక ఐదేళ్ళుగా ఇప్పుడు అది కోటి ఒత్తులు దీపోత్సవం జరుపుతున్నాము.
అవును.
అదే మరి ఒకటి ఒకటి అమ్మవారు చెప్తా వస్తా ఉంటే మనం చేసుకుంటా వస్తాము.
ఆ అమ్మవారు మీతో ఎలా కాంటాక్ట్ అయ్యి ఇవన్నీ చెప్తున్నారు?
మనకు అమ్మవారి పూజలో కూర్చున్నప్పుడు జ్ఞానంలో కూర్చుంటుంది. ఆ జ్ఞానంలో కూర్చున్నప్పుడు మా ఆ పూజలో ఆమెకు తెలుస్తుంది, కళ్ళలో తెలుస్తుంది, లేదా పూజలో తెలుస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ మార్గం చేసుకుంటా వస్తూ ఉంటాం అంతే.
ఓకే. అంటే
మాకైతే ఈ కౌరు చెప్పేది చెప్పేది మన కళ్ళలో తెలియటం లేదు, ఆ జ్ఞానంలో ఆమెకి చదువుతా ఉన్నప్పుడు ఆ మనసు కనిపిస్తుంది. ఆ దాని ప్రకారం మనం చేసుకుంటా వస్తూ ఉంటాం.
కానీ మీరు ముస్లిమ్స్ కదా, మీకు ఈ పూజలు ఇవన్నీ అంతగా తెలుసుండవు, కానీ ఎలా ఇవన్నీ నేర్చు
ఆ అమ్మవారు మనకు చెప్పేదాని వల్లే చేసుకుని వస్తూ ఉన్నాము. దీని తరపున మనం ఈ మారి చేసేదాని వల్ల మసీదులో కూడా కనీసం రౌండ్ సమావేశం కూర్చొని నూట యాభై మందితో మసీదులో కూడా మాకు కొన్ని సమస్యలను ఎదుర్కొన్నాము.
ఓకే, ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయిందా ప్రాబ్లమ్స్?
క్లియర్ అంటే ఇప్పుడు దానికి అటు చేయకూడదు కదా, మనం చేసుకునేది పద్ధతితో ఇది చేసుకుంటూ ఏదో పోతా మసీదుకి పోతా వస్తాం మేము.
అవును. ఇంకా అభిషేకాలు అవన్నీ ఏ ఏ టైంలో జరుగుతూ ఉంటాయి?
అభిషేకాలు వచ్చి శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్య పండగలు మంచి రోజులు వచ్చినప్పుడంతా ఇది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఇది నిత్యం అయితే పూజలు అయితే జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఒక పదహైదేళ్ళుగా అయితే కూడా కంటిన్యూగా చేస్తూ ఉన్నారా?
పదహైదేళ్ళుగా కంటిన్యూగా అసలుకి మా మనకి దాదాపు ఒక ఎనిమిదేళ్ళ దాకా నిత్యం అభిషేకం జరుగుతూ ఉంది ప్రతిరోజు. మనకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఇదే అనిపించింది, దానివల్ల ఇప్పుడు పండగల్లో శుక్రవారం మంగళవారం అని అట్లా చేసుకుంటూ వస్తాం.
Okay sir.
హోమాలు నైట్లో ఉంటాయి. హోమాలు వచ్చి శుక్రవారం మంగళవారం హోమం చేస్తూ ఉంటారు. అట్లా అన్నీ చేసుకుంటూ వస్తాం.
దీనికి మీకు ఆర్థికంగా ఎవరైనా సహకారం ఇస్తున్నారా?
ఆర్థికంగా మనకెవరు ఇంతవరకు ఎవరు సహాయం చేయలేదు. ఇప్పుడు ఏదైనా ఆర్థికంగా ఏమన్నా గుడికి జాగా ఇచ్చి కూడా మాకు ఏదైనా గుడికి ఏదైనా కట్టేదానికి ఇస్తే కూడా బాగానే ఉంటుంది, కట్టుకునేదానికి చేసేదానికి అన్నిటికీ. కానీ ఆర్థికంగా ఇంకా మనకి తోడు పడలేదు.
రావాలి. ఓకే, మనం విన్నాం కదా, ఇక్కడ ముస్లిం దంపతులు పదహైదు సంవత్సరాలుగా అయితే స్వయంభూ నాగకాళికా దేవికి ప్రతిరోజు అభిషేకాలు, పూజలు చేస్తూ అర్చనలు ఇలాగా ప్రతిరోజు అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడికి బయట ఎక్కడి నుంచో కూడా భక్తులు వచ్చి అమ్మవారి మొక్కుకొని కోరికలు తీరి కూడా చాలా మంది సక్సెస్ అయ్యారని కూడా చెప్తున్నారు. సో కాకపోతే ఇక్కడ మనతో ఇంకొక భక్తురాలు ఉన్నారు, ఆమెను కూడా అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి పూజలు, అసలు ఆమెకి ఎలాగ తెలిసింది, కలలో సాక్షాత్కరించారన్నారు, ఆ విషయాలన్నీ ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
చెప్పండి అమ్మా, మీకు అమ్మవారి కలలో వచ్చారని చెప్పారు.
ఉమ్.
సో ఎప్పుడు ప్రతిరోజు వచ్చేవాళ్ళ లేకపోతే ఎప్పుడన్నా?
ఆహా, మేము ఇల్లు తీ స్థలం తీసి ఇల్లు కట్టాము. ఇల్లు కట్టినప్పుడు వైట్ వాషర్ చేసాం. వైట్ వాషర్ చేసినప్పుడు ఆ అమ్మవారు అట్లే వచ్చింది. మేము ఏదో గాలి అనుకునేసి వేరే వాళ్ళని పిలిచి అడిగినాం. అడిగితే వాళ్ళు వచ్చి ఒక ఐవారు వచ్చి ఇది గాలి అంటున్నారమ్మా, అమ్మవారిలాగా కనిపిస్తా ఉంది, ఒకసారి నీకు కనిపిస్తా ఉంది అంటున్నావు కదా, ఎట్లా కనిపిస్తా ఉందో చూడండి అని, ఆ గంధం రాయండి అని. నేను గంధం రాసే కొందుకు అమ్మవారి రూపం వచ్చింది. రూపం వచ్చిన తర్వాత సరే అమ్మా అమ్మవారే వచ్చింది, మీకు ఇంత అదృష్టం వచ్చింది కదా, దీపం పెట్టండి అనేసి దీపం పెడతా వచ్చినాం. ఐవ ఐవర్ చెప్పినట్లు. ఐవర్ చెప్పిన తర్వాత నాకు అట్లా దీపం పెట్టండి అనేసి అన్నారు. మేము దీపం పెడతా ఉంటే ఒక ఆయనకి కాలు చేయబడిపోయింది. ఇక్కడ ఆయన కాలు చేయబడిపోయే కొందికి ఒక దారం ఒకటి కట్టమనేసి వచ్చింది, ఎర్ర దారం, రెడ్డిది, అమ్మవారి రక్ష కట్టండి అని. ఆ మంత్రం చెప్తా అమ్మవారే చెప్పినారు కల్లో మంత్రం. ఆ మంత్రం చెప్తా ఆ ముడులు వేస్తాను అనమాట. వేసి దారం కట్టే కొనుక ఆయనకు బాగయింది, కాలు చేయి పడిపోయిన ఆయనకు బాగయింది. ఆయన మళ్ళా వచ్చి ఆయన ఒక పది మందికి చెప్పడం, అట్లా ఇక్కడికి వచ్చిన భక్తులకంతా ఒక్కొక్కరు బాగా అవడం, మళ్ళీ వెండి కవచం ఆరున్నర కేజీతో చేసి తెచ్చి ఇవ్వడము, ఈ విగ్రహం తెచ్చివ్వడం, అభిషేకాలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని చెప్పడం జనాలు, ఇట్లా చేసుకుంటా వస్తున్నాం. పదహైదు సంవత్సరాలు అవుతుంది, రెండు వేల పదకొండు నుంచి చేస్తా ఉన్నాం మేము.
అంటే మొదట ఇది ఇల్లు అమ్మ?
ఆ ఇల్లు ఇది, ఇది బెడ్రూము, ఇది బాత్రూమ్, కుళాయిలు కూడా ఉంటాయి చూడండి.
ఇది ఇది బెడ్రూమ్ లాగా పెట్టున్నాము. ఇది అంతే, మేము ఒక నెల కూడా లేదు ఉంటే మంచం మీద పడిపోవడము కింద అట్లా ఉంటే గాలి అని చెప్పేసి అని మాకు ఫస్ట్ మేము దెయ్యం అని అనుకున్నాం. అనుకోనే పోయి చెప్తే ఇట్లా బొమ్మలా కనిపిస్తా ఉంది, వచ్చి చూడండి అని చెప్పేసి అంటే ఆయన అన్నారు, సరే మీకు ఎట్లా కనిపిస్తా ఉందో దాన్ని అట్లా చూడండి అమ్మా, ఏమనేది తెలుస్తుంది, ఇక్కడైతే గాలి కనిపించలేదు అని చెప్పేసి అన్నారు. ఆయన చెప్పిన తర్వాత అట్లా చెప్తే అమ్మ రూపం వచ్చింది. ఆ ఇది అమ్మవారు అని చెప్పేసి అని ఆయన బొమ్మను అయిపోయినారు చెప్పేసి మళ్ళీ ఏమైనా మాకు చెప్పాలా, అమ్మవారే కళ్ళ వచ్చి పేరు చెప్పడము, ఇట్లా చేసుకోండి అని చెప్పడము, మాలలు వేయడము, దేవి నవరాత్రులకి తొమ్మిది రోజులు ఉత్సవాలకి అభిషేకాలు, తొమ్మిది కలిసాలు కలిసి ప్రతిష్ఠ చేస్తాను, అది చేస్తాను, అభిషేకం ఉంటుంది. మాలలు వేసిన వాళ్ళకి తెల్లారితో నైవేద్యం, సాయంత్రం నైవేద్యం, రెండు పూట్ల మంత్రం చేస్తూ ఉంటాము, అమ్మవారి మంత్రమే. అట్లా చేసుకుంటూ వస్తా ఉన్నాం ఇప్పటికి ఇప్పటిదాకా.
కానీ మీరు వేరే మతం కదా, మీకు ఇవన్నీ
అవన్నీ ఇంకా అమ్మ వచ్చేసిన తర్వాత మాకు అనిపించలా, మాకైతే ఇంకా చెయ్యాలి కదా, పది మందికి బాగయ్యే ఇది మనం చేసే దాంట్లో తప్పే ఉంది అని చెప్పేసి అని మేము చేస్తాము అంతే. కాకపోతే మా పిల్లలు మసీదుకి పోతానే ఉండారు, మా ఆయన పోతాడు, అది వదలం మేము, ఇది వదలం.
ఓకే, మనం విన్నాం కదా, ఎంతో పుణ్యం చేసుకుంటే, ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఇట్లాగా అమ్మవారి దర్శనం కానీ అమ్మవారి మాటలు కానీ మనకు వినిపించదు. సో ఈ దంపతులు అయితే ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఇంత చక్కగా అయితే అమ్మవారు వెలుస్తున్నారు. అది ఒక పదహైదేళ్ళుగా ఇక్కడ పూజలు అభిషేకాలు కంటిన్యూగా అయితే జరుగుతున్నాయంట. సో ఇక్కడికి వచ్చిన భక్తులు కొంతమంది అయితే చెప్తున్నారు, వాళ్ళు అనుకున్న కోరికలు తీరాయంట. ఒకసారి భక్తులు కూడా మనతోనే ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీకు అసలు ఇక్కడ అమ్మవారు వెలుస్తుంది అనే విషయం మీకు ఎలా తెలిసింది అండ్ మీకు ఎటువంటి కోరికలు తీరాయి మాకు కొంచెం చెప్పండి.
నమస్కారం అండి. మేము వచ్చి పదహైదు సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడే ఉన్నాము, ఇక్కడికి వస్తూ ఉన్నాము. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మా పక్కన నైబర్స్, ఫ్రెండ్స్ లాగా అలాగనమాట. వీళ్ళు ఇల్లు కట్టినప్పుడు నాకు వచ్చి ఫస్ట్ అక్క చూపించారు, ఈ గోడలు ఏమైనా కనిపిస్తుందా అని. నాకు కూడా కనిపించింది అండి, నీడలాగా వచ్చి, అంటే పెయింట్ ఉంటుంది కదా, అది పోయిందనమాట. పోయేసి రూపం నేను కూడా చెప్పాను, పైన పాములు ఉన్నాయి, ఇక్కడ ఏదో ఏదో ఉంది అమ్మవారిలాగే నేను ఉన్న గుర్తులే చెప్పానండి. చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు అలాగే నన్ను అడిగారు, నేను ఓకే చెప్పాను. తర్వాత వేరే వాళ్ళు పూజారి గారిని అడగడం జరిగింది. తర్వాత అమ్మవారు అని చెప్పారు. కన్ఫర్మ్ అయినాక ఇంకా పూజలు స్టార్ట్ చేశారండి. ఆ వాళ్ళతో పాటు మేము చేసేవాళ్ళం. మేము మాకు అమ్మవారు అంటే ఇష్టమే కదా, చేస్తూ ఉన్నాము. పైగా మాకు ఏమనుకున్నా నేనైతే మాత్రం అండి ఇక్కడ వచ్చి ఏం కోరుకున్నా నాకు అమ్మవారు తీరుస్తుందండి. అది హెల్త్ పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, జాబ్ పరంగా ప్రతి ఒక్కటి నాకు తీరుతుంది. నాకైతే బాగా నమ్మకం అండి, ఇంకా అమ్మవారికి ఏది మొక్కున్నా నాకు తీరుతుంది. ఇప్పుడు కూడా నాకు హెల్త్ బాగాలేదండి, నేను ఇప్పుడు దారం కట్టించుకున్నాను, నాకు బాగుందండి. నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు తగ్గింది. నాకు హాస్పిటల్ అంతా చూపించేసాను, ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ అంతా అయ్యి ఇంకా వాళ్ళు కూడా ఏం మేము ఏం చెప్పలేము, మీకు అసలు హెల్తే బాగుంది, మీరు ఊరికే చెప్తున్నారు అనేసారు. ఇప్పుడు నేను దారం కట్టుకున్నాక నాకు ఇప్పుడు బాగుందండి.
ఓకే, మీరు కూడా ఇట్లా అభిషేకాలు పూజలు అన్నిటికీ వస్తూ ఉంటారా?
చేస్తామండి, ప్రతి ఒక్క దానికి వస్తామండి, అభిషేకాలకు వస్తాము. ఈ నవరాత్రులు కంటిన్యూగా మాలలు వేసుకొని ఇక్కడ అభిషేకాలు కానీ ప్రసాదాలు చేయడము, అన్నదానం ఉంటుంది లాస్ట్ రోజు, అది చేయడం, ప్రతి ఒక్క దాని కార్యక్రమంలో మేము పాల్గొంటామండి. అందరూ కలిసి ఇక్కడ చేసుకుంటాము. మేము వచ్చి వాళ్ళని చేయి వాళ్ళొకళ్ళు లేకుండా ఉంటే మేము మా కోసమన్నా చేయండి, మాకు అన్ని మంచి జరుగుతుందని మేమే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తామండి.
చెప్పండి అమ్మా, మీకు ఇక్కడ అమ్మవారు వెలిసింది అనే విషయం ఎలా తెలిసింది? అండ్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి తీరాయా? కొంచెం చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నిర్మల. ఇక్కడ పద్ ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్నాను. ఒక పది సంవత్సరాలకు ముందు మా ఆయనకి హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది. ఆయన రొయ్యలో అడ్మిట్ అయి ఉన్నారు. ఆయనకి చాలా అన్ని కిడ్నీలు రెండు పోయినాయి. పైగా కండిషన్ సీరియస్ అని చెప్పినారు, ఐసీలో ఉన్నారు. మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళు చెప్పినారు, నేను గుళ్ళనే తిరుగుతా అంటే నువ్వు లేదు, నువ్వు అమ్మ దగ్గర పో అని అని చెప్పినారు. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి మొక్కొని ఆమె దారం ఇచ్చినారు, ఎత్తుకోపోయి ఐసీలో రిక్వెస్ట్గా వాళ్ళని అడుక్కొని కట్టినాను. బాగానే ఉంది, కోమాల నుంచి బయట వచ్చినాడు. ఇప్పటికీ ఆయన బయటపడి ఆయన ఒంట్లో ఏ పార్టు పనిచేసేదిలే, అన్నీ పోయినాయి అని చెప్పినారు. ఆయన వేస్ట్, సిఎన్సి కూడా తీసుకోపోయినాం, వేస్ట్, ఇంక బతకడు, ఉన్న రోజులు చూసుకోండి అని చెప్పినాడు. కానీ అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కొని పోయినాక నేను చేసినాక బాగుంది. ఇప్పుడు కూడా మనిషి తిరుగుతా ఉన్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు, చేస్తున్నాడు. మా నా బిడ్డకు పాంగూరికి నిండా సీరియస్ అయిపోయి అప్పుడు మొక్కున్నాను, అప్పుడు వచ్చి నా బిడ్డను కాపాడింది ఆమె. అన్ని విధాలు నాకు ఇక్కడికి వచ్చినాక ఇదైంది. ఒక అప్పట్లో మా ఆయన కండిషన్ సీరియస్ అయినప్పుడు ఫుడ్కి కూడా బాధపడ్డాను. నా బిడ్డలకు కూడా దేవస్థానం ఫుడ్ పెట్టే నేను ఇది చేశాను. కానీ అలాంటి టైంలో కూడా నాకు ఎవరి ద్వారా ద్వారాగా అమ్మ ద్వారాగా నన్ను రప్పించినారు. ఈ రోజుకి ఆ అమ్మని తలుచుకుంటానే ఉన్నాను, ప్రతి సంవత్సరం మాలేస్తానే ఉన్నాను. ఇప్పటికీ నాకు తోడు ఉందిరా అంటే నా బంధువర్గం ఎవ్వరు లేరు, నాకు అమ్మే తోడు. ఈ రోజుకి వస్తున్నాను, పోతున్నాను. ఈ రోజు ఏదో లక్షణంగా ఉన్నాం, చేసుకున్నాను. నా భర్త ఆయుష్ కూడా కొంచెం ఏ పాటు పనిచేసేది లేదు, కానీ ఉన్నాడు, బాగున్నాడు, తిరుగుతాను.
ఓకే, ఇంకా అభిషేకాలు పూజలు వాటికి కూడా మీరు
ప్రతి దానికి వస్తున్నాను, అన్నదానానికి వస్తున్నాం, ఆశ్రమం కాడికి వెళ్తున్నాం, అన్ని ప్రతి ఒక్కదానికి అటెండ్ అవుతున్నాం, చేసుకుంటున్నాం. శుక్రవారం మంగళవారం అభిషేకాలకు వస్తాం, చేస్తాను. నవరాత్రులు మొత్తం ఇక్కడే చూసుకుని
తొమ్మిది రోజులు కంటిన్యూగా వచ్చి చేస్తాం.
వస్తాం.
విన్నాం కదా భక్తుల మాటల్లో వాళ్ళు ఎటువంటి కష్టాలు పడ్డారో, ఈ అమ్మవారికి వచ్చి మొక్కుకొని వాళ్ళకి ఆ కష్టాలు పోయి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు. పదహైదు ఏళ్ళ నుంచి ఇక్కడైతే ముస్లిం దంపతులు పూజలు అభిషేకాలు అయితే కూడా చేస్తున్నారు. వాళ్ళకి కలలో రావడం, నీడలా కనిపించడం, ఇలాగ మంత్రాలు చెప్పడం, ఇవన్నీ కూడా అమ్మవారి డైరెక్ట్గా వాళ్ళకి కలలో వచ్చి చెప్పి ఇలా చెయ్యండి అని చెప్పి కూడా సాక్షాత్కరించారు. సో ఇటువంటి భాగ్యం ఎవరికి దక్కదు నాకు తెలిసి. సో మన తిరుపతి బైరాగిపట్టెడ లింగేశ్వర్ నగర్లో అయితే శ్రీ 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 స్వయంభూ నాగకాళికాదేవి అమ్మవారి మందిరం అయితే ఇక్కడ ఉందన్నమాట. సో మీరు కూడా ఖచ్చితంగా రండి. అండ్ ప్రస్తుతం వాళ్ళకైతే ఆశ్రమం కూడా నడిపిస్తున్నారు. వాళ్ళకి కొన్ని ఆర్థికంగా ఇబ్బంది అయితే కూడా కలుగుతుంది. ముందైతే కూడా చాలా ఎంతో వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పూజలు అభిషేకాలు అయితే కూడా ఇప్పటికీ జరుపుతున్నారు. నవరాత్రుల్లో కూడా కంటిన్యూగా నైన్ డేస్ అయితే కూడా అన్నీ చేస్తున్నారు. సో మీరు కూడా ఒకసారి అమ్మవారిని వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని కోరికలు కోరుకొని దర్శించుకుంటే మీకు అన్ని మంచి జరుగుతుంది. అండ్ మీకు తోచిన సాయం కూడా చేయాలని వారు కోరుకుంటున్నారు. సో ఇది వాళ్ళ కార్యక్రమం. వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care.